Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు తెలుసుకోబోయే పరిష్కార మార్గం lakshmi ప్రాప్తికి ఏ శ్లోకాన్ని పఠించాలి. చాలా వరకు అందరూ కూడా lakshmi ప్రాప్తి కలగాలని ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో అనేక అవసరాలు ఉంటూ ఉంటాయి, ఆర్థిక అవసరాలు. మరి lakshmi ప్రాప్తికి ఎన్ని పరిహారాలు చేయాలో మనం అన్నీ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మన జీవితంలో ధనం చక్కగా సమృద్ధిగా అవసరాలకి తగ్గ ధనం ఏర్పాటవుతూ ఉంటుంది. మరి ఈరోజు తెలుసుకోబోయే పరిష్కార మార్గం lakshmi కటాక్షానికి చక్కగా శ్రీ సూక్తాన్ని పారాయణ చేస్తూ ఉంటారు. శ్రీ సూక్తాన్ని శుక్రవారం రోజు పారాయణం చేసినట్టయితే చక్కగా lakshmi ప్రాప్తి కలుగుతుంది. అలాగే శుక్రవారం రోజు తెల్లటి పూలతో నందివర్ధనం పువ్వులు కానీ తెల్లటి కలువలతో కానీ మల్లె పువ్వులు, మరి ఎండాకాలం మల్లె పువ్వులు దొరుకుతాయి కాబట్టి మల్లె పువ్వులతో సుగంధ ద్రవ్య ద్రవ్యాలతో అమ్మవారిని పూజించినట్టయితే చక్కటి lakshmi ప్రాప్తి కలుగుతుంది. మరి శ్రీ సూక్తంతో పాటు కనకధార స్తోత్రాన్ని చదివినట్టయితే మరి చాలా వరకు బంగారం కానీ కాసులు కానీ కనకధారగా ఇంట్లో కురుస్తాయట. మరి ఒక రకంగా కనకధార స్తోత్రాన్ని అందరు మహిళలు చదువుతూ ఉంటారు. మరి కనకధార స్తోత్రాన్ని శ్రీ సూక్తాన్ని చదవడం వల్ల చక్కటి lakshmi ప్రాప్తి కలుగుతుంది. మరి శుక్రవారం రోజు ఉదయం సాయంత్రం దీపం వెలిగించి మరి ఆ ఆవు నెయ్యితో దీపాన్ని పెట్టండి. తామర తోటులతో వత్తులను వేసి దీపారాధన చేయండి. మరి చాలా వరకు శ్రీ సూక్తాన్ని చదవండి, కనకధార స్తోత్రాన్ని చదవండి. ఈ రకంగా చదవడం వల్ల చక్కటి ప్రయోజనాలన్నీ కూడా పొందే అవకాశం ఉంటుంది. చక్కటి lakshmi ప్రాప్తి పొందే అవకాశం ఉంటుంది. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్.